Hi viewers, welcome to Bhaskars area. ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఏపీ మెగా డిఎస్సికి భారీగా ఇంజనీరింగ్ అభ్యర్థులు అలాగే పీజీలు చేసినటువంటి అభ్యర్థులు కూడా పోటీ పడుతూ ఉన్నారు. గతంలో డిఎస్సికి ఇంజనీరింగ్ అభ్యర్థులు అర్హులు కాకుండా ఉండేవారు. కాకపోతే మరి గత డిఎస్సి నుంచి ఇంజనీరింగ్ అంటే బీటెక్ చేసిన వారు కూడా మరి డిఈడి అలాగే బిఈడి చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ఇంజనీరింగ్ చదివినటువంటి అభ్యర్థులు కూడా మరి టీచర్ ఉద్యోగాన్ని, టీచర్ వృత్తిని చేపట్టాలి అనే ఉద్దేశంతో చాలా మంది ఇటువైపుగా వస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జరిగినటువంటి మెగా డిఎస్సికి కూడా మరి ఇంజనీరింగ్ అభ్యర్థులు భారీగా పోటీ పడుతూ ఉన్నారు. అలాగే పీజీలు, పిహెచ్డీలు చేసినటువంటి వారు కూడా మరి ఈ ఉపాధ్యాయ వృత్తి ఉద్యోగాలైనటువంటి డిఎస్సిలో పోటీ పడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. టీచర్ పోస్టులకు ఇంజనీరింగ్ అభ్యర్థులు భారీ పోటీ. మెగా డిఎస్సిలో ఏడు వేలకు పైగా బీటెక్ అభ్యర్థులు, పీజీలు చదివిన వారు రెండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది. ఇంజనీరింగ్ చదివిన అభ్యర్థులు కూడా ఉపాధ్యాయ పోస్టులకు భారీగా పోటీ పడుతున్నారు. సాంకేతిక విద్యను అభ్యసించి ప్రభుత్వ టీచర్ పోస్టు కోసం డిఎస్సి రాశారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు రాసిన వారిలో ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది బీటెక్ చేసిన వారు ఉన్నారు. బీటెక్ తో పాటు బీఈడి ఉన్న వారికి టీచర్ పోస్టులకు అర్హత కల్పించడంతో ఉపాధ్యాయ కొలువు సాధించేందుకు పోటీ పడుతున్నారు. ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చదివిన వారు రెండు వందల నలభై ఎనిమిది మంది డిఎస్సి రాశారు. B Tech, B S C, M S C computer science చదివిన వారు మంచి ఉద్యోగాలు లభించకపోవడంతో ప్రభుత్వం కొలువును సాధించేందుకు పోటీ పరీక్షలు రాస్తున్నారు. సొంత జిల్లాలో పనిచేసే అవకాశం, మంచి జీతం ఉండడంతో ప్రొఫెషనల్ కోర్సులు చదివిన వారు సైతం ఈ ఉద్యోగాలకు ఆకర్షితులు అవుతున్నారు. కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి ప్రకటించిన విషయం తెలిసిందే. పరీక్షలకు సంబంధించిన తుది కీని ఇప్పటికే విడుదల చేసింది. త్వరలో పూర్తి వివరాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తోంది. డిఎస్సి రాసిన వారిలో పీజీలు చేసిన వారే రెండు లక్షల తొంభై నాలుగు వేల నూట పదహైదు మంది ఉన్నారు. అత్యధికంగా ఎంఏ చేసిన వారు ఒకటి పాయింట్ ఆరు ఒక్క లక్షల మంది ఉండగా, ఎంఎస్సి చదివిన వారు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది, రెండేళ్లు మూడేళ్లు సమీకృత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులు చేసిన వారు రెండు వేల మూడు వందల నలభై రెండు మంది ఉన్నారు. మొత్తానికి మెగా డిఎస్సి పరీక్షలకు కూడా మరి ఉన్నత చదువులు చదివినటువంటి వారు కూడా పోటీ పడుతున్నారు. మరి పీజీలు పూర్తయిపోయి ప్రొఫెషనల్ డిగ్రీలు చేసినటువంటి వారు, సాంకేతిక కోర్సులు చేసినటువంటి వారు కూడా మరి ఆ ప్రైమరీ టీచర్ పోస్టు కూడా మరి పోటీ పడుతూ ఉన్నారు. మరి బయట ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి బయట ఉద్యోగాలు దొరకక మరి సొంత ఊర్లో సొంత జిల్లాలో మరి మంచి మంచి వేతనంతో పని చేయాలి అనే ఉద్దేశంతో చాలా మంది మరి అటువైపు వెళ్లకుండా మరి డిఎస్సి రాసి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టే విధంగా ఆకర్షితులవుతున్నారు. ప్రభుత్వం కూడా మరి బీటెక్ పూర్తి చేసినటువంటి వారికి మరి బిఈడి కావచ్చు లేదా డిఈడి కోర్సులు కావచ్చు, వీటిని చేయడానికి కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. గతంలో అయితే ఇటువంటి అవకాశం ఉండేది కాదు. గత డిఎస్సి నుంచి ఈ అవకాశం ఇవ్వడంతో మరి చాలా మంది బీటెక్ పట్టభద్రులు కూడా డిఎస్సి రాసి ఉపాధ్యాయ వృత్తిని చేపడుతున్నారు. ఇక మెగా డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీస్ అనేవి విడుదల అయ్యాయి. మరి ఈ ఫైనల్ కీ మీద కూడా చాలా అభ్యంతరాలు అనేవి రావడంతో ఈ అభ్యంతరాలను పరిశీలించి మర మరలా ఫైనల్ కి మార్పు చేసి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి నార్మలైజేషన్ తో మెరిట్ లిస్టులు అనేవి త్వరలోనే విడుదల చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి మెరిట్ లిస్టులు అనేవి విడుదలైన తర్వాత వాటి ఆధారంగా సెలక్షన్ లిస్టులు విడుదల చేసి మరి వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నిర్వహించి, అంటే ఆగస్టు పదహారవ తేదీ నుంచి మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత నియామకాలు అనేవి ఇవ్వబోతున్నారు. మొత్తానికి ఈ ప్రక్రియనంతా కూడా సెప్టెంబర్ ఐదవ తేదీ లోపు పూర్తి చేసి సెప్టెంబర్ ఐదవ తేదీ ఉపాధ్యాయ దినోత్సవం నాడు మరి ఉపాధ్యాయులుగా వారందరికీ నియామక పత్రాలు ఇవ్వాలి అని ప్రభుత్వం భావిస్తున్నట్టు మనకు తెలుస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో పదకొండవ తేదీ నుంచి ఫార్మేటివ్ అసెస్మెంట్ అనగా ఎఫ్ఏ వన్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మార్గదర్శకాలు విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో ఫార్మేటివ్ అసెస్మెంట్ ఎఫ్ఏ వన్ పరీక్షలు ఈ నెల పదకొండు నుంచి పద్నాలుగవ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ టైం టేబుల్ సిలబస్ తో మార్గదర్శకాలు విడుదల చేసింది. దీని ప్రకారం ఒకటి నుంచి ఐదు తరగతులకు ఉదయం తొమ్మిదిన్నర నుంచి పది నలభై ఐదు వరకు, తిరిగి మధ్యాహ్నం ఒకటి పదహైదు నుంచి రెండున్నర వరకు పరీక్షలు జరుగుతాయి. అలాగే హై స్కూల్లో ఆరు, ఏడు, ఎనిమిది తరగతులకు ఉదయం తొమ్మిదిన్నర నుండి పది నలభై ఐదు వరకు, తిరిగి పదకొండు నుంచి మధ్యాహ్నం పన్నెండు పదహైదు గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. ఇక తొమ్మిది పది తరగతులకు మధ్యాహ్నం ఒకటి పదహైదు నుంచి రెండు రెండున్నర వరకు, తిరిగి రెండు నలభై ఐదు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తారు. ఏ రోజు ఏ పరీక్ష పేపర్ ఉంటుందో పూర్తి టైం టేబుల్ ను అన్ని జిల్లా విద్యాశాఖ అధికారులకు పంపించారు. కాగా పరీక్షలకు సంబంధించి ఒకరోజు అన్ని సెషన్స్ లో జరిగే ప్రశ్నాపత్రాలను ఒకేసారి ఇవ్వాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ డిమాండ్ చేశారు. మరి ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎఫ్ఏ వన్ పరీక్షలు అనేవి జరగబోతున్నాయి.
ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదేళ్లలో నూట పదహైదు ప్రభుత్వ, తొమ్మిది వందల నలభై ఒక్క ప్రైవేట్ పాఠశాలలు తగ్గాయి అంటూ రాజ్యసభలో కేంద్ర మంత్రి జయంత్ చౌదరి వెల్లడించడం జరిగింది. ఏపీలో ఐదేళ్ల కాలంలో నూట పదహైదు ప్రభుత్వ పాఠశాలలు, తొమ్మిది వందల నలభై ఒక్క ప్రైవేట్ పాఠశాలలు తగ్గాయని కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి జయంత్ చౌదరి బుధవారం రాజ్యసభలో తెలిపారు. పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన జవాబిచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పదహారు వేల నూట డెబ్బై మూడు ఉన్న ప్రైవేట్ స్కూళ్ల సంఖ్య రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి పదహైదు వేల రెండు వందల ముప్పై రెండుకి, ప్రభుత్వ పాఠశాలల సంఖ్య నలభై ఐదు వేల నూట పదహైదు నుంచి నలభై ఐదు వేలకు తగ్గాయని వెల్లడించారు. ఇక ఏపీ సిడాప్ లో జిల్లా మేనేజర్ పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేసిన ప్రభుత్వం. Society for Employment Generation and Enterprise Development in Education in Andhra Pradesh SEDAP లో కాంట్రాక్ట్ ప్రతిపాదికన పంతొమ్మిది జిల్లా మేనేజర్ పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. గ్రామీణాభివృద్ధి, social work, sociology, P G diploma in rural development, M B A rural management చదివిన వారికి ప్రాధాన్యత ఉంటుంది. కంప్యూటర్ అప్లికేషన్స్, IT, ఎంఐఎస్లలో ఆరు నెలల సర్టిఫికేషన్ డిప్లొమా సర్టిఫికెట్ తో పాటు రెండేళ్ల అనుభవం ఉండాలని నోటిఫికేషన్ లో పేర్కొన్నారు. ఆగస్టు ఒకటి నాటికి గరిష్టంగా నలభై ఐదు సంవత్సరాలు మించకూడదు. Short listing, interview, document verification ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. దరఖాస్తులను రిక్రూట్మెంట్ డాట్ సిడాప్ జీమెయిల్ కు పంపించాలని, రెజ్యూమ్, వయసు ధృవీకరణ కోసం ఎస్ఎస్సి సర్టిఫికేట్, డిగ్రీ, పీజీ సర్టిఫికెట్లు, టెక్నికల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్, అనుభవ అనుభవ సర్టిఫికెట్లు, కుల, పిహెచ్ అవసరమైతే ఆధార్ డాక్యుమెంట్లను పీడిఎఫ్ ఫార్మాట్ లో పంపించాల్సి ఉంటుందని, ఈ నెల పదహైదున సాయంత్రం ఐదు గంటలకు దరఖాస్తులను స్వీకరించనున్నారని పేర్కొనడం జరిగింది. కాబట్టి సిడాప్ జిల్లా మేనేజర్ పోస్టులు పంతొమ్మిది ఉన్నాయి. ఇవి కూడా కాంట్రాక్ట్ ప్రతిపాదికన భర్తీ చేస్తూ ఉన్నారు. మరి వీటికి ఎవరికైనా అర్హత ఉండి ఆసక్తి ఉన్నట్టయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.